అవి ఎంత మొత్తంలో డాక్టర్లు మారుతున్నారు, వస్తున్నారు, పోతున్నారు, అసలు అర్హత ఉందా లేదా లేదు. ఒకవేళ వాళ్ళు చట్టపరమైన ఏమైనా చర్యలు తీసుకున్న హాస్పిటల్ పైన అంటే ఎక్కడ కూడా ఉండదు. వాళ్ళ యాక్ట్ ప్రకారం ఏమైనా తీసుకొని ఏమైనా హాస్పిటల్ క్లోజ్ చేసిన పరిస్థితి ఎక్కడ కనిపించదు. పేద మధ్యతరగతి ప్రజలకు హాస్పిటల్లో అన్యాయం జరిగింది, మరి ఎవరు కంప్లైంట్ చేయాలో డిఎంహెచ్ఓ అధికారికి కంప్లైంట్ ఇస్తే వాళ్ళకి ప్రైవేట్ హాస్పిటల్ నామమాత్రం ఒక నోటీస్ ఇచ్చి వాళ్ళని సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళపైన ఎలాంటి చట్టపరమైన చర్యలు తీసుకోవట్లేదు.
ఎస్.
అర్హత లేని డాక్టర్స్ ఎవరైతే ఉండి వాళ్ళు ఇట్లా నిర్లక్ష్యం చేసినా డిఎంహెచ్ఓ అధికారుల పనితీరు అసలు బాగాలేదండి, చాలా ఘోరమైన పరిస్థితి ఉంది. అందుకే డిఎంహెచ్ఓ అధికారులు ఈ పైరవుతో వచ్చిన తర్వాత క్వాలిఫైడ్ ఎవరైతే నిజాయితీగా పనిచేసే నిజాయితీగా ఉండి వాళ్ళు అర్హతతో వచ్చిన వాళ్ళు ఇట్లాంటి చేయరండి. వాళ్ళు ఒక ఉన్నతమైన స్థానం నుంచి అన్ని గమనించి వాళ్ళు నిజంగానే వాళ్ళ అనుభవ ప్రకారం ఉన్న వాళ్ళు కొంతమంది చాలామంది ఉన్నారు. నూటిలో ఒకరో ఇద్దరు చేయొచ్చు, కానీ కొంతమంది సీనియర్ డాక్టర్లు చాలా వాళ్ళు బాధపడుతున్నారు. ఒక డిఎంహెచ్ఓ అధికారి తప్పు చేస్తే అసలు ఇది చేయాల్సిన అవసరం లేదు, ఇది తప్పు, కానీ ఏం చేస్తాం, మేము చేయలేని పరిస్థితి, మీరు చేయలేని పరిస్థితి అని చెప్పుకొని బాధపడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు. అట్లాంటి పరిస్థితి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉంది.
ఇప్పుడు.